హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నన్ను ఇంతలా ఆదరిస్తున్న వారందరికీ మనసా వాచా కర్మణ చిత్తశుద్ధితో మనసు పూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మిత్రమా. చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి, గురువు గారు ఆఫ్లైన్ క్లాస్ ఎప్పుడు ఉంటుంది, మీరు ఆఫ్లైన్ క్లాసు మేము రావాలనుకుంటున్నాం, మేము చాలా దూరం నుంచి, అనంతపురం, గుంటూరు నుంచి, తిరుపతి నుంచి, విజయవాడ, ఎక్కడెక్కడో నుంచి చాలామంది హైదరాబాద్ నుంచి కూడా ఫోన్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళ కోరికల మేరకు నేను ఆన్లైన్లో చాలా బిజీగా ఉన్నాను, నాకు వేరే వేరే బిజినెస్ కూడా ఉన్నాయి కనుక ఆన్లైన్లో క్లాసు చాలామంది జాయిన్ అయినారు. అయినా కానీ ఈ నెల 20వ తారీఖున ఆదివారం వస్తుంది, సండే. ఈ నెల ఇప్పుడు నడుస్తున్న ఇదే నెల 20వ తారీఖు ఆదివారం రోజు హైదరాబాదు హయత్ నగర్లో క్లాస్ ఉంటుంది. నేను మొత్తం ఫోటోలతో సహా డీటెయిల్స్ పెడతానండి, టైం ఉంది కనుక అడ్రస్ పూర్తిగా ఇస్తాను. ఎందుకంటే ఇప్పటి నుంచే మీకు అడ్రస్ చెప్తే మీకు ఒక అంటే అప్పుడు దాకా మీకు రెడీ అయిపోతారని చెప్పేసి అంటున్నాను. అందుబాటులో ఉన్నవాళ్ళు, లాంగ్లో ఉన్నవాళ్ళు కూడా ఒకే ఒక్కసారి ఆ ఆఫ్లైన్ క్లాస్కి వస్తే మీరు ఎన్నెన్నో వీడియోలు చూసుంటారు, ఎంతోమంది గురువుల దగ్గరకు వెళ్ళి క్లాసు విని జాయిన్ అయి ఉన్నారు. అయినా కానీ చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, నేను ఫలానా గురువు గారి దగ్గరికి వెళ్ళాను, గురుగారు నాకు నెగిటివ్ పోలేదు, నేను విశ్వంతో కనెక్ట్ కాలేదు, నాకేది రావట్లేదు అని అంటున్నారు. వాస్తవం అంటే విశ్వంతో కనెక్ట్ అయితేనే అన్నీ వస్తాయి, అన్నీ జరుగుతాయి. విశ్వం అంటే చాలామందికి ఇప్పటికీ క్లారిటీ లేదు, స్వచ్ఛత లేదు. అసలు విశ్వం అంటే ఏంటి అనేది చాలామందికి ఇంకా స్వచ్ఛత లేదు. అదేదో వేదో ఎక్కడో వేరే వేరే గ్రహాల దగ్గర ఉంది, వేరే ఎక్కడో ఉంది అనుకుంటున్నారు. అది అంతా పొరపాటు, మన లోపల ఉంది. ఆ చైతన్యాన్ని ఇట్లా ఒక్కసారి కళ్ళు మేలుగొలిపి మనం కావాల్సిన విధంగా అద్భుతంగా కనెక్ట్ చేస్తాను నేను. ఇది రహస్యం, చాలా విశ్వరహస్యం అండి. చాలామంది గురువుల దగ్గర వెళ్ళాము, అయినా కానీ మాకు ఇన్కమ్ సోర్స్ లేదు, పాజిటివ్గా ఉన్నాం అనిపిస్తుంది, చాలా రోజుల నుంచి పాజిటివ్గానే ఉంటున్నాం, కానీ ఇంట్లో కూడా డబ్బులు ఇన్కమ్ ప్రాబ్లం, మాకున్న ఇవ్వవలసిన డబ్బులు, అప్పు అని చెప్పకూడదు, మీకోసం చెప్తున్నాను, మేము ఇవ్వవలసిన డబ్బు 50,000, లక్ష, కోటి రూపాయలు అని చెప్పి చాలామంది అంటున్నారు, ఫోన్ చేసి ఏడుస్తూ ఉన్నారు. మేము చిట్టీలు కట్టాము, జోదం ఆడాము, గుర్రె ఏదో వాళ్ళు ఏదేదో చేసి ఉన్నారు తెలియక. కానీ మళ్ళీ మా జీవితాన్ని మళ్ళీ సరి చేసుకొని, మా తప్పు మేము సరిదిద్దుకొని, మళ్ళీ మేము విశ్వాన్ని అనుసరించి, ఈ విశ్వాన్ని అనుసరించి విశ్వంతో కనెక్ట్ అయ్యి మా జీవితాన్ని మేము మార్చుకుంటాం గురుగారు అని చెప్పేసి ఫోన్ చేసి చాలామంది ఏడుస్తున్నారు. ఏడవటానికి పుట్టలేదండి మనం అద్భుతాలు చేయటానికి జన్మించాము. ఎందుకంటే ఈ అద్భుతం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ టయాన్ని పట్టుకుంటే ఈ 24 గంటల్లో ఏ గడియల్ని మనం పట్టుకొని ముందుకెళ్ళాలి, ఏ రకంగా మనం పాజిటివ్గా అఫర్మేషన్ చేసుకుంటే మన జీవితంలో బాగుంటుంది, మనం కనెక్ట్ కాగలము.
కనుక ఈ నెల నాకు నేను స్క్రీన్ మీద ఇస్తే నెంబర్ స్క్రోల్ మీద వస్తుంది, నెంబర్ వస్తుంది, దాని నెంబర్కి ఫోన్ చేసి జాయిన్ అవ్వండి. ఈ నెల మళ్ళీ చెప్తున్నాను, ఈ నెల 20వ తారీఖున హైదరాబాద్లో అద్భుతమైన క్లాస్ ఉంటుంది మిత్రమా. అద్భుతం ఎలా అంటే వంటిలో మాణిక్యంలాగా ఒక వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను మిమ్మల్ని. మీరు ఇంటికి పోతే సంవత్సరం దాకా ఆ ఎనర్జీ ఎటు పోదు, అంత అద్భుతంగా ఉంటుంది. మన మెదడుకి 10 రకాల జాయింట్లు ఉంటాయి. ఆ జాయింట్లు నేను చిక్కుముళ్ళు అంటాను, దాన్ని తీసేస్తాను. అంటే నెగిటివ్ ఎన్నో రోజుల నుంచి మనం ఎన్ని మెడిటేషన్ చేసినా, ఎన్ని గురువుల క్లాస్ విన్నా అది తొలగించడం సాధారణ విషయం కాదు. నేను దాన్ని రిమూవ్ చేస్తాను. ఆ తర్వాత మీకు నెత్తిన పెద్ద బండర ఏదో బరువు మోసుకున్న బరువు రిలీజ్ అయినట్టు మీకే అనిపిస్తాయి 10 నిమిషాల్లోనే. అంటే అంత రిలీఫ్ వస్తుంది. అబ్బా, ఇన్ని రోజుల నుంచి మేము మసక పొర అంటే మా కళ్ళకు మా మెదడుకు కంపుకున్న మసక పొరను ఆ క్షణమే మనకు తొలగిపోతుంది. అప్పుడు స్వచ్ఛత అంటే అద్దం మీద ఉన్న మసక నేను తుడిస్తే ఎంత స్వచ్ఛంగా నీట్గా మనకు కనిపిస్తుందో అలా మన థర్డ్ I అనేది, జ్ఞాన నేత్రం అనేది ఓపెన్ అయ్యి మనకు ఒక కూల్ అంటే రిలాక్సేషన్ వస్తుంది మెదడు. అప్పుడు మనం సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అవుతాం. అంతేగాని అఫర్మేషన్ రాసుకోండి, ఎల్లో పేపర్ రెడ్ పెన్తో అఫర్మేషన్ రాసుకోండి, 41 రోజులు రాయండి, 51 రోజులు రాయండి, అంత కాదు మిత్ర. ముందు నీలో ఉన్న నెగిటివ్ తీయకపోతే, ముందు నిన్ను మూసుకొని ఉన్న పుట్టిన దగ్గర నుంచి 44,44,444 నెగిటివ్స్ వినేసి ఉన్నారు. 40 సంవత్సరాల లోపు, 40, 40, 50, 45 సంవత్సరాల లోపు వాళ్ళకి ఇన్ని నెగిటివ్స్ ఉన్నాయి. ఒక్కసారిగా అంటే ఎలా? కనుక ముందు మన మెదడులో పేర్చుకుపోయిన నెగిటివ్, ఆ భయం, ఆ టెన్షన్ తీసేస్తేనే విశ్వంతో కనెక్ట్ అయ్యి నీ లోపల చైతన్యం ఏం చెప్తుంది, నీ లోపల వాడు ఎలా మాట్లాడగలుగుతున్నాడు, ఏ రకంగా నీ లోపల నాడి మండలాలు ఎలా పనిచేస్తున్నాయని నీ హార్ట్ బీటు, నీ ఆలోచన, నీ లివరు, నీ గుండె, అవి అన్నీ టోటల్గా నీ నరనరాలు ఎలా పనిచేస్తున్నాయని ఎవడో బయట ఆ డాక్టర్ దగ్గర పోయి స్కానింగ్ ఏదో ఎంఆర్ఐ స్కానింగ్ తీపిస్తే తెలియటం కాదు, నీకు తెలిసిపోతూ ఉంటాయి. దాన్నే అంతరంగ ప్రయాణము అని అంటారు. అంటే అంత శక్తి కలిగిన వాడు, గొప్పవాడు, గురువు, గొప్ప మేధావి, గొప్ప డాక్టరు, గొప్ప యాక్టరు, సమస్తం అన్ని సర్వశక్తులు అధిపతి అయిన వాడు నీ లోపలనే నిద్రపోతున్నాడంట నేను. ఎస్, ఎప్పుడైతే నీ లోపల ఉన్న వాడిని మేలుకోగలుగుతావో, మేలుకుంటే అద్భుతాలు జరుగుతాయి. అది నేనే. ఎందుకంటే నేను గత 30 సంవత్సరాలకు ముందు చెట్టుతో మాట్లాడేవాడిని, పుట్టతో మాట్లాడేవాడిని. ఏంటి నా పరిస్థితి, ఎందుకు నా జీవితం ఇలా ఉండిపోయింది, అన్నీ ఉన్నా కానీ ఒంటరి వాడిని నేను అప్పుడు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కొన్ని లక్షల మంది ఉన్నారు నాకు, కానీ అందరూ ఉన్నా ఎవ్వరు లేని ఒంటరి వాడిని నేను. ఒకేసారి 100 గుణపాలు కాల్చి గుండెల్లో గుచ్చుకుంటే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ని నేను అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడి ఇవాళ అద్భుతాలు చేస్తున్నాడు. నా వెనకాల ఎవడో ఉండి ఇట్లా నడిపించిన వ్యక్తిని కాదు, నన్ను నేను తెలుసుకొని, నన్ను నేను కలుసుకొని, నాతో నేను మాట్లాడుకొని, నాలో ఉన్న అద్భుతమైన గ్రంథాన్ని ఓపెన్ చేసి జీవితం అనే అద్భుత పుస్తకాన్ని తెరుచుకొని చదివి పైకొచ్చిన వాడినే.
ఎస్, నేను ఇలానే మాట్లాడుతున్నాను. I don't care. నన్ను ఎవడేమన్నా ఏమి చేయలేడు తెలుసా, అంతే. ఎందుకంటే మిత్రమా, నువ్వు నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు నమ్ము, నీ జీవితం నీది. ఒక ఇల్లు నిర్మించాలన్నా, ఒక మంచి ఇల్లు నిర్మించాలన్నా దానికి ఇంజనీరు నువ్వే, దాన్ని కట్టే మేస్త్రి నువ్వే, రాజు నువ్వే, అందులో అనుభవించే గొప్ప హీరో కూడా నువ్వే. అంతేగాని ఎవరో వస్తాడు ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకుమా. కనుక ఒక్కసారి ఈ ఆఫ్లైన్ క్లాసు ఈ నెల 20వ తారీఖు ఆఫ్లైన్ క్లాస్ నడుస్తుంది. కనుక ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఈ వీడియోలో మీకు ఒక మంచి అద్భుతమైన అఫర్మేషన్ ఒకటి ఇస్తున్నాను. ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి మిత్రమా. నేను గత జన్మలో కర్మలు కానీ ఈ జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మనసు పూర్తిగా గుండెల మీద చేసుకొని, మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మనసు పూర్తిగా గుండెల మీద చేసుకొని శిరసు వంచి శతకోటి కోటి క్షమాపణలు కోరుకుంటున్నాను అని నీ ఆత్మసాక్షి చెప్పాలి. తర్వాత విశ్వాన్ని చెప్పాలి, తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను మనిషిగా ఎందుకు పుట్టాను, ఏం చేస్తున్నాను, నా స్థితిగతులు ఏంటి, నేను ఇంతలా కష్టపడటానికి గల కారణాలేంటి అని ఈ పదం మాత్రం అద్దం ముందు చెప్పండి. నేను గత జన్మలో కర్మలు కానీ, ఈ జన్మలో కర్మలు కానీ, వచ్చే జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో శతకోటి కోటి క్షమాపణ అనే దాన్ని 4 సార్లు రాసుకోండి. ఉదయం సాయంత్రం 27 రోజులు ప్రాక్టీస్లో పెట్టండి. ఉదయం 4 సార్లు రాసి ఒక్కొక్క దాన్ని 4-4 సార్లు చదవండి. 27 రోజులు. ఈ 27 రోజులు ఎందుకంటే 2 అంటే చంద్రుడు ప్రశాంతతనిచ్చేవాడు, 7 రోజులు 7 అంటే మన బాడీలో ఉండే షట్చక్రాలు, 7 లోకాలు, 7 జన్మలు. గత జన్మలో ఈ జన్మలో అని చెప్పేసి ఉన్నాం. అప్పుడు ఆ 7 జన్మలో ఏది పొరపాటు ఉన్నా తప్పిదాలు అన్నీ పోతాయి. మరి ఏమనుకుంటున్నాం? శతకోటి క్షమాపణలు కోరుకుంటున్నాం. క్షమాభిక్షానికి కోరినది ఏది లేదండి. క్షమాపణ కోరుకుంటే అయిపోద్ది, విశ్వం అద్భుతంగా క్షమించేస్తుంది. తర్వాత ఇంకో అఫర్మేషన్ కూడా రాసుకోండి. నాలో ఉన్న మొత్తం నెగిటివ్స్ అంటే మనం క్షమాపణ కోరుకున్న తర్వాత ఇది రాసుకోండి. నాలో ఉన్న మొత్తం నెగిటివ్ తీసేసి డబ్బు అనే విత్తనాన్ని నా మైండ్లో నాటి మనీ అనే అఫర్మేషను, మనీ అనే అఫర్మేషన్ నీరుగా పోసి నా జీవితాన్ని అద్భుతంగా అనంతంగా ఉన్నంత వైపు నడిపిస్తున్న నా ఆత్మసాక్షికి, విశ్వశక్తికి, గురువు శక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. చాలా బాగుంది కదా అఫర్మేషన్. మళ్ళీ చెప్తా వినండి. నాలో ఉన్న మొత్తం నెగిటివ్ తీసేసి తొలగించి డబ్బు అనే విత్తనాన్ని నా మైండ్లో నాటి మనీ అఫర్మేషన్ అనేది నీరుగా పోసి నా జీవితాన్ని అద్భుతంగా అనంతంగా నడిపిస్తూ నన్ను నడిపిస్తున్న ఆత్మసాక్షికి, గురుశక్తికి, విశ్వశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. ఎప్పుడైతే మన మైండ్కి ఇలాంటి మంచి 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 పదాలను ఇస్తూ ఉంటామో అప్పుడు మనం మన చైతన్యం అంటే మన ఆత్మసాక్షి మేలుకొని, అబ్బా ఇన్ని రోజులు భయపడేవాడు, ఇన్ని రోజులు తనను తాను తక్కువ చేసుకునేవాడు, ఇన్ని రోజులు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని పరిగెత్తినవాడు ఈరోజు నేనున్నానని గుర్తించావా మిత్రమా, నేనున్నానని ఇన్ని రోజులుగా గుర్తించావా, సరే సరే సరే, thank you thank you అంటూ నీ లోపల ఉన్నవాడు మేలుకొని ఆ విశ్వశక్తిని ఎమ్మటే లాగి పడేస్తాడు. ఎందుకంటే మన ఆత్మకిను పరమాత్మకు ఆ విశ్వానికి వెండి మధ్యలో వెండి తీగ ఉంటుందండి. ఆ వెండి తీగ ఎప్పుడైతే మన శరీరంలో ఉంటాయి, మనం చనిపోతాం చూశారు, అప్పుడు ఈ ఆత్మ బయటికి వెళ్ళిపోద్దో అప్పుడు ఆ వెండి తీగ మనకు ఉన్న కనెక్షన్ కట్ అయిపోద్ది, సిగ్నల్ కట్ అయిపోద్ది. అప్పుడు దాకా ఆ విశ్వం మన తండ్రి, విశ్వం మన తండ్రి, ప్రకృతి మన తల్లి. ఆ విషయం మర్చిపోతున్నారు మరి మీరు. ఈ శరీరానికి నడిపిస్తున్న వాడు ఆత్మ మన బిడ్డ, అంటే విశ్వానికి బిడ్డ. మరి నువ్వు ఏదైతే మాట్లాడతావో మన తండ్రికి తెలుస్తుంది. మనకు ఏడిపించడం బాధ పెట్టడం ఆయనకి ఇష్టం ఉండదు. కానీ తండ్రి తల్లిదండ్రులు మనం మర్చిపోయాం కనుకనే ఇంతలా బాధపడుతున్నాము. మన తండ్రి ఆత్మకు తండ్రి విశ్వమే. ఈ శరీరానికి ఈ దేహానికి జన్మనిచ్చిన వాళ్ళే ఈ భూమి మీద తల్లిదండ్రులు తప్ప మన ఆత్మకు తండ్రి విశ్వం, ప్రకృతి మాత నిజమైన మన తల్లి భూమాత ప్రకృతి మాత గనక ఈ విషయాన్ని మర్చిపోకూడదు. ఎవడైతే ఈ విశ్వ రహస్యాన్ని తెలుసుకుంటాడో వాళ్ళు నాలాగా అద్భుతాలు చెయ్యగలరు. అంతేగాని ఏదో పరిగెత్తి కనిపించిన రాయికి కనిపించిన రాయికి మొక్కి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ చల్లితే నీకు ఏ రాయి వచ్చి కోటి రూపాయలు ఇవ్వదో. నీ లోపల ఉన్న దేహమే ఒక దేవాలయం. నీ లోపల ఉన్న వాడిని మొక్కో, నీ లోపల ఉన్న వాడిని మనస వాచ కర్మణ నువ్వు మొరబెట్టుకో, ఆరాధించు. అప్పుడు నీ లోపల ఉన్నవాడే గొప్ప ఏదైనా తీసుకురావాలన్నా, డబ్బు సంపద నీ జీవితాన్ని గొప్పగా ఉన్నతి వైపు నడిపించాలన్నా నీ లోపల ఉన్నవాడిని వదిలేసి ఎక్కడో బయట నేను పరిగెడతానంటే అది కుదరదు మిత్రమా. పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగిన అమృతంలా పనిచేస్తుంది. కనుక ఉంటాను, మీ vishwamani Balaji master. Thank you, thank you so much.